Hi friends, welcome to our channel. మీకు ఈరోజు ఈ మధ్యకాలంలో బాగా ప్రాచుర్యం పొందిన ఒక మాల గురించి అయితే మీకు చెప్పాలనుకుంటున్నాను. అదే అండి కరుంగలి మాల. అసలేంటి ఈ కరుంగలి మాల? కరుంగలి మాల ఎక్కడ దొరుకుతుంది? ఏంటి ఈ ప్రత్యేకత? ఈ మాలను ఎవరెవరు ధరించాలి? ఈ టెంపుల్కి ఎలా వెళ్ళాలి? ఈ మాల ఎక్కడ దొరుకుతుంది అని ఈ వివరాలన్నీ మీకు ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. ఈ కరుంగలి మాల అనేది మనకు పాతాళశంభు మురుగన్ టెంపుల్లో దొరుకుతుంది. ఈ టెంపుల్ వచ్చేసి తమిళనాడులోని దిండిగల్ అనే ప్రాంతంలో ఉంటుంది. ఇక్కడ మనకు మురుగన్ అంటే అందరికీ తెలుసు కదా, కుమారస్వామి. మనము కుమారస్వామి అంటారు. అక్కడ తమిళ వాళ్ళైతే మురుగన్ అనేసి ఈ దేవుణ్ణి కొలుచుకుంటారు. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను చూపిస్తున్న ఫోటోనే ఇక్కడ పాతాళశంభు మురుగన్ ఫోటో. చూడండి ఈ స్వామి ఎంత ముద్దుగా ఉన్నారో, చాలా బాగున్నాడు ఈ స్వామి. మనకి ఇక్కడ ఈ కుమారస్వామి వచ్చేసి కొంచెం భూమి లోపల ఉంటాడండి. మామూలుగా అయితే మన అన్ని టెంపుల్స్లో స్వామి మనం డైరెక్ట్గా చూడొచ్చు కదా, అలా కాకుండా ఈ టెంపుల్లో కిందికి వెళ్ళి చూడాల్సి వస్తుంది ఈ దేవుణ్ణి. అందుకనే పాతాళ శంభు మురుగన్ అంటారు. ఈ టెంపుల్లో ఈ దేవుణ్ణి దర్శించుకోవడానికి ముందు మనకైతే వినాయక స్వామి దర్శనం జరుగుతుంది. ఈ వినాయక స్వామి దర్శనం అయిన తర్వాత మనకి ఇక్కడ కాలభైరవ స్వామి ఉంటారు. ఆ స్వామి దర్శనం తర్వాతనే మనకు ఈ మురుగన్ దర్శనం అనేది లభిస్తుంది. ఇంకా ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఈ కరుంగలి మాల. ఈ మాల ఇక్కడ తప్ప ఇంకెక్కడా దొరకదు. మనకు మామూలుగా అయితే అన్ని టెంపుల్స్లో ఈ మాలలు బయట పెట్టి అమ్ముతుంటారు కదా, ఈ టెంపుల్లో కూడా అలాగే చేస్తారు. కానీ ఈ టెంపుల్లో ఈ మాల ప్రత్యేకత ఏంటంటే, మనకు మామూలుగా తయారు చేసి మాలలన్నీ అమ్ముతుంటారు. కానీ ఈ మాలను తయారు చేసిన తర్వాత ఈ మురుగన్ దగ్గర ఫార్టీ ఫైవ్ డేస్ పెట్టి పూజ చేసిన తర్వాతనే ఈ మాలల్ని బయటికి తీసుకొచ్చి మనకైతే అమ్మడం జరుగుతుంది. అలాగే ఈ మాల మనం కొనుక్కొని మళ్ళీ దేవుని దగ్గరికి తీసుకెళ్ళాలి. తర్వాత కూడా దేవుని పాదాల దగ్గర పెట్టి ఈ మాలని పూజ చేసి తర్వాతనే మనకు అందిస్తారు. ఇంకా ఈ మాల ధరించడం వల్ల మనకు అనేక ఉపయోగాలు ఉన్నాయి. అవేంటంటే మెయిన్గా నరదిష్టి అండి. ఈ మధ్యకాలంలో బాగా నరదిష్టి, చెడు దృష్టి అనేవి ఎక్కువైపోతున్నాయి. జనాలు బాగుపడుతుంటే చూడలేని వాళ్ళు చాలామంది ఉంటున్నారు. అలా ఏమన్నా చెడు దృష్టి ఉన్నా ఆ దృష్టిని అంతా తీసేస్తుందండి ఈ మాల. మెయిన్ మనకున్న నెగిటివ్ ఎనర్జీని అంతా ఈ మాల తీసేసుకుంటుంది. అందుకే ఈ మాలను ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువ మంది అయితే ధరిస్తున్నారు. ఈ మాలకు ఆధ్యాత్మిక, జ్యోతిష్య, వైద్యపరమైన ప్రాముఖ్యత చాలా ఉంది.
ఈ కరుంగలి మాలను కారుకలి అనే చెట్టు నుండి తయారు చేస్తారండి ఇక్కడి వారు చెప్తున్నారు. ఈ కారుకలి చెట్టుకు విద్యుదయస్కాంత వికిరణాలు, కంపనాలను ఆకర్షించే శక్తి ఉంటుంది. దీని కారణంగానే ఈ నల్లమచ్చ చెట్టును ఆలయ గోపురాలు, ఆలయ విగ్రహాలు, స్టాల్స్, పురాతన గృహాలలో తలుపులు వంటి అనేక ప్రదేశాల్లో ఉపయోగించేవారని పండితులు చెప్తారు. జ్యోతిష శాస్త్ర పరంగా చెప్పాలంటే నల్ల రంగు అంగారక గ్రహానికి చెందినది. ఇది నెగటివ్ ఎనర్జీని నియంత్రించగలదని, నల్ల మచ్చలతో చేసిన ఉత్పత్తులు ఉపయోగించే వారికి అనారోగ్య ప్రభావాలు కూడా తగ్గుతాయని తంత్రశాస్త్రంలో ఉందంటున్నారు తాంత్రికులు. అంతేకాకుండా ఈ కారుకలి చెట్టుకు ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయంటున్నారు ఆయుర్వేద నిపుణులు. ఇది రేడియేషన్ని గ్రహించి నిల్వ చేసే గుణం కలిగి ఉంటుంది. ఈ చెట్టు వేరు బెరడును ఔషధంగా ఉపయోగిస్తారు. ఎన్నో దీర్ఘకాలిక వ్యాధులు కూడా నయమవుతాయని అంటున్నారు ఆయుర్వేద నిపుణులు. ఇక ఈ కారుకలి చెట్టు వేరుని తీసుకొని నీళ్లలో శుభ్రంగా కడిగి మంచినీళ్ళలో నానబెట్టి ఈ నీటిని కషాయంగా చేసి తాగితే కడుపులో పుండ్లు తొలగిపోతాయి. అది పొట్టలో ఉన్న అనవసరపు కొవ్వును కరిగిస్తుంది. షుగర్ ఉన్న వాళ్ళు తమ షుగర్ లెవెల్స్ను తగ్గించుకోవటానికి ఈ మిశ్రమాన్ని రోజుకు రెండుసార్లు తీసుకోవచ్చని చెప్తుంటారు. అంతేకాకుండా ఈ కరుంగలి మాల లేడీస్కి కూడా ఆరోగ్యపరంగా ఎంతో ఉపయోగపడుతుందని ఆయుర్వేద నిపుణులు చెప్తారు. కరుంగలి మాలను ఇప్పుడు ఎవరు ధరించవచ్చు, ఏ రోజు ధరించాలి అనే దాని గురించి చెప్తాను. ఈ కరుంగలి మాలను ఎవరైనా మంచి రోజున మంచి సమయంలో ధరించవచ్చు. అయితే ఏదైనా మంగళవారం నాడు కుమారస్వామి ఆలయంలో కానీ వారాహిమాత ఆలయంలో కానీ పూజ చేయించిన తర్వాత ధరిస్తే మంచిదని సూచిస్తారు. అదేవిధంగా కుల మతాలకు అతీతంగా ఎవరైనా ఈ మాలను ధరించవచ్చు. కానీ రాత్రి నిద్రపోయే ముందు ఈ హారాన్ని తీసి ఇంట్లో దేవుని దగ్గర పెట్టుకొని ఉదయం స్నానం చేసిన తరువాత మళ్ళీ ఈ మాలను ధరించాలి ఆ ఆధ్యాత్మిక పండితులు అంటారు. జ్యోతిష శాస్త్రపరంగా చూస్తే ఈ కరుంగలి మాల అంగారక గ్రహానికి చెందింది. అంగారక గ్రహ ప్రభావాలను నియంత్రించే శక్తి ఈ మాలకు ఉంటుంది. అలాగే ఈ హారం ధరించిన వ్యక్తి వారి జీవితం జాతకంలో అంగారక గ్రహం చెడు ప్రభావాన్ని తొలగిస్తుందని అంటారు. అలాగే విద్యార్థులు తమ జ్ఞాపక శక్తి, మేధోశక్తులను మెరుగుపరుచుకోవడానికి, విద్యలో రాణించటానికి ఈ మాల ఉత్పత్తులను ఉపయోగించవచ్చు. వ్యాపార వృత్తి కోసం కెరీర్లో ముందుకు వెళ్ళడానికి కూడా ఈ మాలను ధరిస్తారు. ఇక ముఖ్యంగా చూస్తే ఈ మాల గ్రహ పీడల నుండి కాపాడుతుంది. మనకు ఉన్న నరదృష్టిని తీసేస్తుంది. ఆరోగ్యం సరిగ్గా లేని వాళ్ళు ఈ మాలను ధరిస్తే ఆరోగ్యపరం ఆరోగ్యపరంగా కూడా చాలా ఉపయోగాలు ఉపయోగాలు ఉంటాయి ఈ మాలకు. మాకు ఈ మాల ఎవరిచ్చారంటే, మాకు ఈ మాల వచ్చేసి మా అన్న తీసుకొని వచ్చాడు. మాకైతే ఈ టెంపుల్కి వెళ్ళడానికి కుదరలేదు. అందుకే నేను ఇట్లా ఈ దేవుడి దగ్గర పెట్టిన ఈ మాలను చూపిస్తున్నాను. ఆ కుమారస్వామి దయతో మేము ఎప్పుడైనా ఈ టెంపుల్కి వెళ్తే ఈ టెంపుల్ వీడియోను మీకు చూపిస్తాను. మేమైతే ఈ మాలను మా అన్న తెచ్చి మాకు ఇచ్చిన తర్వాత మేము ఇలా దేవుడి దగ్గర పెట్టి పూజ చేసిన తర్వాతనే మెడలో వేసుకున్నాము. అంటే ఫస్ట్ ఈ మాలని forty five days forty five days వరకు దేవుడి దగ్గరే ఉంటుంది. తర్వాత బయట విక్రయిస్తారు. మళ్ళీ మనం తీసుకున్న తర్వాత ఈ మాలను మళ్ళీ దేవుడి దగ్గర పెట్టి పూజ చేపిస్తాము. తర్వాత మనం ఇంటికి తెచ్చుకున్న తర్వాత మళ్ళీ ఇలా మనం దేవుడి రూమ్లో పెట్టుకొని పూజ చేసుకున్న తర్వాత ఈ మాల వేసుకుంటాము. అంటే ఈ మాలకు మూడు సార్లు అయితే పూజ జరుగుతుందండి. ఈ మాల అయితే చాలా ప్రాముఖ్యం పొందింది. ఈ మధ్య సెలబ్రిటీస్ కూడా ఈ మాలని చాలా వేసుకుంటున్నారు. అందుకని ఈ మాల ఇంత ఫేమస్ అయిపోయింది ఇప్పుడు. ఈ దిండిగల్కి ఎలా వెళ్ళాలి అంటే బెంగళూరు నుంచి అయితే బస్సెస్ ఉంటాయి. లేదు అంటే మనం ఓన్ వెహికల్స్ అయినా తీసుకొని వెళ్ళొచ్చు. ఈ టెంపుల్ అయితే బెంగళూరు నుంచి త్రీ సిక్స్టీ కిలోమీటర్స్ ఉంటుంది. అంటే దాదాపు సెవెన్ టు ఎయిట్ అవర్స్ పడుతుంది ఈ టెంపుల్కి వెళ్ళడానికి. ఈ టెంపుల్ ఒక్కటే కాదండి, ఈ టెంపుల్ చుట్టూ చాలా ఉన్నాయి చూడటానికి పర్యాటక ప్రదేశాలు. దిండిగల్ ఫోర్ట్ ఉంది, ఇంకా దిండిగల్ వాటర్ ఫాల్స్ ఉన్నాయి. ఇక్కడ నుండి పళని కూడా చాలా దగ్గర అంటారు. ఎవరైనా వెళ్తే ఈ దిండిగల్ ఈ టెంపుల్తో పాతాళశంభు మురుగన్ టెంపుల్తో పాటు పళని, ఇంకా ఉడిపి, ఇంకా అరుణాచలం ఇవన్నీ కొంచెం two two to three hours డిస్టెన్స్లో ఉంటాయంట. నాకైతే ఖచ్చితంగా తెలీదు, ఉంటాయని అన్నారు. సో మీరు ఎవరైనా వెళ్తే ఈ ప్రాంతాలని కూడా ముఖ్యంగా చూసుకొని మీ ట్రిప్ని కంప్లీట్ చేసుకోవచ్చు. మేమైతే పాతాళశంభు మురుగన్ని దర్శించుకోలేకపోయినా కూడా మాకు మా అన్న ద్వారా ఈ మాల మా ఇంటికి చేరింది దేవుడి ఆశీస్సులతో. మీకు ఫస్ట్ ఒక ఫోటో, చిన్న ఫోటో చూపించాను కదా, అదే ఈ దిండిగల్ పాతాళశంభు మురుగన్ ఫోటో. మనకు ఈ మాలతో పాటు ఈ ఫోటో కూడా ఇస్తారంట. ఇంకొక విషయం మర్చిపోయానండి, ఈ మాల కాస్ట్ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్. చూడండి ఎంత చక్కగా ఉందో ఈ మాల. నేను ఇలా పూజ చేసి మీకు చూపిస్తున్నాను. ఇంకా ఈ దిండిగల్ నుంచి కొడైకెనాల్ అండ్ ఊటీ కూడా దగ్గరే అంట. మీకు కనుక నా ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you for watching.
ఇంకో విషయం ఏంటంటే ఈ మాల అనేది ఇక్కడ తప్ప ఇంకెక్కడ దొరకదండి. మెయిన్ ఈ మధ్య ఆన్లైన్లో కూడా పెడుతున్నారంట. అలాంటి వాటినైతే నమ్మి మోసపోవద్దు మీరు. ఈ మాల ఓన్లీ పాతాళశంభు మురుగన్ టెంపుల్లో మాత్రమే దొరుకుతుంది. ఎలాంటి ఆన్లైన్ వెబ్సైట్లలో కూడా ఈ మాలని కొనొద్దు. మీకు కావాలి అంటే డైరెక్ట్ టెంపుల్కి వెళ్ళి తీసుకోండి, అంతేకాని ఆన్లైన్లో తీసుకొని మోసపోవద్దు.